ఏ విద్య అయినా స్తోత్ర పారాయణాలైనా గురుముఖత నేర్చుకుంటేనే ఫలితం సిద్ధిస్తుందని, ఆ దిశగా త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగే గురూపదేశ సహిత విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కార్యక్రమంలో పాల్గొని పుణ్యఫలాలు పొందాలని దేవనాథ రామానుజ జీయర్ స్వామి భక్తులకు సందేశాన్నిచ్చారు. కాగా ప్రముఖ పుణ్యక్షేత్రం దక్షిణాయోధ్య భద్రాచలంలో భీష్మ ఏకాదశి రోజున శనివారం జరిగే విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మహోత్సవ ఏర్పాట్ల వివరాలను ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా దేవనాథ స్వామి మాట్లాడుతూ సమాజంలో భక్తి చైతన్యాన్ని మరింత పెంచడం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందేలా చేసే ముఖ్యోద్దేశంతోనే ఈ మహత్తర కార్యాన్ని చిన్నజీయర్ స్వామి చేపట్టడం జరిగిందన్నారు. ఇక ముఖ్య ఘట్టమైన విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కార్యక్రమంలో భాగంగా తొలుత సాయంత్రం మూడున్నరకు జీర్మఠం నుంచి ఘనమైన శోభాయాత్ర ప్రారంభమై ప్రధాన వీధులు గుండా సాగి సామూహిక పారాయణ కేంద్రమైన జూనియర్ కాలేజీ గ్రౌండ్కు చేరుకుంటుందని వెల్లడించారు. అలాగే భక్తులందరికీ ఉచితంగా పారాయణ పుస్తకాలు అందజేస్తారని, వాటిని తిరిగి ఇవ్వాల్సిన పని లేదని, భక్తులు నిత్య పారాయణ చేసినా కనీసం వారి వెంట ఉంచుకున్న మహాఫలితం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయన్నారు. అలాగే పారాయణ అనంతరం ఇరవై కేంద్రాల్లో ప్రసాద వితరణ జరుగుతుందన్నారు. అలాగే సుమారు ఇరవై వేల మంది అంచనాతో జరిగే ఈ మహాపారాయణ యజ్ఞంలో పాల్గొనే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని దేవనాథ రామానుజ స్వామి వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో గట్టు వెంకటాచార్య, నల్లాన్ చక్రవర్తి, చారుగుళ్ల శ్రీనివాస్, తాళ్లపూడి రాము, భద్రమారుతి నాగేశ్వరరావు, రఘుపుంగవ, పల్లంటి దేశప్ప, పొడిచేటి వనజారామం, చిట్టే లలిత, కుచ్చెర్లకోట నరసింహారావు, వసంతరావు, పుల్లారెడ్డి, పురుషోత్తం, మణి, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
లోకంలో ఏ విద్య అయినా మనకు తెలివి ఉంది కదా అని పుస్తకం తీసి చదివితే ఆ విద్య మనకి ఫలాన్ని ఇవ్వదు. గురువు ద్వారా అందే విద్యనే మనకి క్షేమాన్ని కలిగిస్తుంది, మనకి ఫలాన్ని ఇస్తుంది, మన ద్వారా సమాజానికి అది ఉపయోగపడేట్టుగా చేస్తుంది. కనుక ఏ విద్య అయినా గురువు ద్వారా ఉపదేశాత్మకంగా మనం పొందగలిగితే అది మనకి సిద్ధిస్తుంది అని మనకి మన పురాణాలు చెప్తున్నాయి. కనుక ఈనాడు జగదాచార్యులుగా సమతాభావనని సమాజం అంతటా ప్రవర్తింపచేసేటువంటి మహనీయులు జీయర్ స్వామి వారు. వారు ఆదిత్య హృదయం కావచ్చు, విష్ణు సహస్రనామం కావచ్చు, ఇలాంటి ఉపదేశం చేయడం ద్వారా సమాజంలో భక్తి చైతన్యాన్ని మరింత మనం పెంచాలి. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు అవి భావితరాలకు అందేట్టుగా చేయాలి అని వారు చేసే కార్యక్రమాలలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఉపదేశం కూడా ఒకటి. పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం చేయాలంటే కొంచెం వ్యయ ప్రయాసలతో కూడుకున్నది కనుక ఇంకా ఎక్కడెక్కడ వాళ్ళు ఆ రోజు భీష్మ ఏకాదశి నాడు చక్కగా మీ మీ ప్రాంతాల్లో మీరు చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని బృందాలుగా ఏర్పడి చక్కగా పారాయణం చేసుకోండి అని వారు సూచన చేయడం జరిగింది. ఒక వ్యక్తి మాట్లాడే మాట కంటే పది మంది కలిసి ఒకే మాటను చెప్తే దానికి బలం ఎక్కువ.
అదే ఓ వంద మంది కలిస్తే దానికి శక్తి పెరుగుతుంది. అదే ఒక వేల మంది, లక్షల మంది ఒక చోట చేరితే వారు చేసే ప్రార్థన, వారు చెప్పే మాట సమాజానికి ఎప్పుడూ మేలు కలిగిస్తుంది. దాన్ని గుర్తించినటువంటి మహనీయులు జీయర్ స్వామి వారు మీ మీ ప్రాంతాల్లో మీరు జరుపుకోవచ్చును అని సూచన చేశారు. చాలా కాలం తర్వాత మన వాళ్ళు సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ మనం అలాంటి కార్యక్రమాలను మళ్ళీ చేపడితే బాగుంటుంది, సమాజానికి ఒక ఐకమత్యం కావాలి, సమాజం అంతా ఒక సమతా భావనతో సాగాలి, కనుక అలాంటి కార్యక్రమాలు మళ్ళీ చేస్తే బాగుంటుంది అని మన పెద్దలంతా కూడా ప్రార్థించగా భీష్మ ఏకాదశి పర్వదినాన జరిపేటువంటి శ్రీ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర ఉపదేశాత్మకంగా జరిగే పారాయణాన్ని మన అదృష్ట విశేషం చేత వైకుంఠధామము మోక్షరాముడుగా కీర్తించబడేటువంటి భద్రాద్రి రామక్షేత్రంలో దాన్ని జరుపుకోవాలి అని మన ప్రాంతం వాళ్ళు, ఇక్కడి ప్రాంతం వాళ్ళంతా ప్రార్థించగా దానికి అంగీకరించి రేపు ఎనిమిదవ తారీఖు భీష్మ ఏకాదశి పర్వదినాన శ్రీ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని వారు ఉపదేశం చేస్తూ మనందరం కూడా కలిసి చేసేట్టుగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మనకు అందిస్తున్నారు జీయర్ స్వామి వారు. మనం ఉచితంగా విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథాలని వాళ్ళకి మనం ఇస్తున్నాం. చదువుకొని మళ్ళీ వెనక్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ వారి దగ్గర పెట్టుకుంటే చాలు, దాంట్లో ఉండేటువంటి ఆ దివ్యమైనటువంటి శక్తి వాళ్ళని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. పూర్వకాలం గృహాలలో చదివినా చదవకపోయినా రామాయణ, భారత, భాగవత, పురాణ గ్రంథాలని పూజా గృహంలో పెట్టుకునేవాళ్ళు. అవి పెట్టుకుని దాని మీద ఒక పుష్పం పెడితే చాలు, అవి మనల్ని ఎప్పుడూ రక్షిస్తాయనే విశ్వాసం మన భారత జాతికి ఆనాడు ఉండేది. ఈనాడు కూడా కొంతమంది దాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనం ఎప్పుడైనా మన జేబులో పెట్టుకున్నా అది మనకి ఎప్పుడు తగినటువంటి శక్తినిస్తుంది అని ఆచార్యులు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కనుక మనం ఇచ్చే గ్రంథం మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ దగ్గరే ఉంచుకునేట్టుగా మనం ఉచితంగా దాన్ని ఇస్తున్నాం. అలాగే అక్కడికి చేరేటువంటి వేలాది మంది భక్తులకు ఉచితమైనటువంటి ప్రసాదాన్ని భీష్మ ఏకాదశి పర్వదినాన చక్కగా జీయర్ స్వామి వారు చెప్పేటువంటి ఒక మంచి అద్భుతమైనటువంటి సూక్తులని, వారి మంగళాశాసనాన్ని పొందగలిగే అవకాశం మనకి రేపటి కార్యక్రమంలో ఏర్పడుతుంది. సుమారు ఒక పదిహేను ఇరవై వేల పుస్తకాలని మనం రేపు ఇక్కడి నుంచి శోభాయాత్రగా జీయర్ స్వామి వారితో కలిసి మనం కాలేజీ గ్రౌండ్స్కి వెళ్తాం. అక్కడ మనకి సుమారు ఐదు గంటల నుంచి కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణానికి ముందు పెద్దలు చెప్పేటువంటి విష్ణు సహస్రనామ వైభవాన్ని మనందరం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత.
Four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.